నమస్కారం, M4TV news కి స్వాగతం. M4TV news, m4telugunews.com website మరియు M4 Telugu news ఈ పేపర్లో వార్తలు, ప్రకటనల కోసం సంప్రదించవలసిన సెల్ నెంబర్లు 9666650226 మరియు 9014163335.
Kaushalya Dasharath के नंदन, राम ललाट पे शोभित चंदन। रघुपति की जय बोले लक्ष्मण, राम सिया का हो अभिनंदन। अंजनी पुत्र पड़े चरण में, राम सिया जपते तन मन। हे मंगल भवन अमंगल हारी,
మన రాముడిది శోభయాత్ర జరుగుతుంది. ఈ సందర్భంగా బయట ప్రజలకు, మన హిందూ సోదరులు, అదేవిధంగా
जय जय राम, राम सिया राम सिया राम जय जय राम। मेरे तन मन धड़कन में सिया राम राम है, मन मंदिर के दर्पण में सिया राम राम है।
ఏదైతే ఈ శోభయాత్ర వహిస్తున్న హిందూ సోదరులు, అలా మన పండితులు అందరికీ పేరు పేరున శ్రీరామ్ తెలియజేస్తాను.
तू ही सिया का राघव तू ही श्याम, जन्मों जन्मों का ये साथ है।
ప్రతి సంవత్సరం, ఈ సంవత్సరం కూడా మన రామి శోభయాత్ర మైసూరంలో జరుపుతాము. అదే విధంగా అయితే మనకు హైకోర్టు ఆదేశించింది.
मीरा भजन भजते हरि पवन, तुलसी नहीं लिखी ये बात है।
ఆ హైకోర్టు ఆదేశం ప్రకారమే మనం నడుపుతున్నాం. అదేవిధంగా 500 సంవత్సరాలు ఆయన రాముడు లేడు, రాముడు అని మనకు తెలియదు. ఏదైతే భవ్య రామమందిరంలో జరిగింది, మన ప్రతి పని నరేంద్ర చేస్తున్నారని మీకు అందరికీ తెలుసు.
मंगल भवन अमंगल हारी,
ఈరోజు మనం ముఖ్యంగా చెప్పు, హిందూ అందరూ ఇక్కడ మన భారతంలో రామ, అయోధ్యలో రాముడు బాలరాముడు అన్నది
प्रभु दशरथ अजर बिहारी। राम सिया राम सिया राम जय जय राम, राम सिया राम सिया राम जय जय राम, राम सिया राम सिया राम जय जय राम। राम सिया राम सिया राम जय जय राम। मंगल भवन अमंगल हारी, सिया राम सिया राम जय जय राम। मंगल भवन अमंगल हारी, सिया राम सिया राम द्रवहु सुदशरथ अजिर बिहारी, सिया राम जय जय राम। राम सिया राम सिया राम जय जय राम। राम सिया राम सिया राम जय जय राम। राम सिया राम सिया राम जय जय राम।
అదేవిధంగా ఏదైతే ఈ శోభయాత్ర వహిస్తున్న హిందూ సోదరులు, మళ్ళా మన పండితులు అందరికీ పేరు పేరున శ్రీరామ్ తెలుగు. ప్రతి సంవత్సరం, ఈ సంవత్సరం కూడా మన రామనవమి శోభయాత్ర మైసరంలో జరుపుతాము. అదే విధంగా అయితే మనకు హైకోర్టు ఆదేశించింది. ఆ హైకోర్టు ఆదేశం ప్రకారమే మనం నడుస్తున్నాం. అదేవిధంగా 500 సంవత్సరాలు ఆయన రాముడు లేడు, రాముడు అని మనకు తెలియదు. ఏదైతే భవ్య రామమందిరంగా జరిగింది, మన ప్రతి పని నరేంద్ర చేస్తున్నదని మీకు అందరికీ తెలుసు. ఈ రోజు మనం ముఖ్యంగా హిందూ అందరూ ఇక్కడ మన భారతంలో అయోధ్యలో రాముడు, బాలరాముడు నిన్న చెప్ప.
माता की, बोलो भारत माता की, बोलो भारत माता की। ఈరోజు దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా మన కలియుగ దైవం శ్రీరాముడి యొక్క పుట్టినరోజు హిందూ మనందరికి కూడా, మనందరికి కూడా రోజుగా భావిస్తా ఉంటాం. ఈరోజు ఈ పుట్టినరోజు సందర్భాన భైంసా పట్టణానికి సంబంధించినటువంటి హిందూ వాహిని సోదరులు నిర్వహిస్తున్నటువంటి రాముని సెల్లో ఉన్న రాముని రక్షించినటువంటి మన భారత ఈ ప్రత్యేకత ఈ సందర్భంగా చేస్తా ఉన్నాం. అందుకోసం ఈ ప్రత్యేక మనం కూడా ఈ భారత వనంతా కూడా పులకరించే విధంగా ఈ రోజు రాముని యొక్క వారి, ఎందుకంటే గత 10 సంవత్సరాల దేశంలో రాజ్యం ఈ రోజు నడుస్తా ఉంది. ప్రభుత్వం ముందు ముందు కూడా రామ స్థాపన కోసం రామ ప్రభుత్వం ముందు ముందు కూడా మోడీ గారితో ఈ రోజు ముందుకెళ్తుందని చెప్పి ఈ సందర్భాన్ని అందరికీ నేను మనవి చేస్తూ హిందూ సోదరులు వారి యొక్క ఆహ్వానం మేరకు అందరినీ కలుసుకునే అవకాశం కలిగించినటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు. పాల్పంచుకొని అదే మాదిరిగా పట్టణ ప్రముఖులందరూ కూడా పాల్పంచుకొని భారతీయ జనతా పార్టీ నాయకుల కార్యకర్తలందరూ కూడా పంచుకొని మరి ఈ కార్యక్రమంలో మన ముధోల్ నియోజకవర్గ అభిమాన నాయకులు గౌరవ శాసనసభ్యులు రామారావు పటేల్ గారు వారి యొక్క అందరితో ఈరోజు అందరికీ కూడా ఈ శ్రీరామనవమి సందర్భంగా హిందూ బాంధవులందరికీ బైంసా ముధోల్ నియోజకవర్గం, హైదరాబాద్ పార్లమెంటరీ నియోజకవర్గంతో పాటుగా దేశంలో ఉన్నటువంటి హిందూ బంధువులందరికీ నా పక్షాన శుభాకాంక్షలు అర్పిస్తా ఉన్నాను. ఈ రోజు దేశంలో ఒక సంస్కృతిని, సాంప్రదాయాన్ని ఈ రోజు వరకు కూడా ఉన్నాయంటే ఈ రోజు మన ధర్మం ఈ రోజు నాలుగు పాదాల పైన నడుస్తుందంటే ఇలాంటి హిందూ వాహిని సోదరులు నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమాల వల్లనే అని ఈ సందర్భంగా ఒక తప్పదు.